నాలుగైదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పెంచారు ఆనాడు తుమ్మిడి ఎట్టు దగ్గర నూట యాభై రెండు ఫీట్లు బరాజు కట్టాలి నీళ్ళని డైవర్ట్ చేయాలి లిఫ్ట్ పెట్టి ఎల్ఎంపెల్లికి తీసుకురావాలని చెప్పి ప్రపోజల్స్ ఉండే కానీ ఆనాడు మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు చెప్పడం వల్ల ఆనాడు మహారాష్ట్ర భూములు మునిగితే మునిగితేనే నెపణితోటి ఆనాడు శాంచురీ పార్క్ ఉందని చెప్పి ఆనాడు నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట నలభై రెండు మీటర్లు తగ్గించాలన్నప్పుడు తెలంగాణ అవసరాలకు ఆనాడు ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులకి పదహారు లక్షల యాభై ఎకరాల నీళ్లు కావాలని పది టీఎంసీల నీళ్లు రూరల్ ఏరియాకు తాగినీళ్ళ కోసం కావాలని ముప్పై టీఎంసీల నీళ్లు హైదరాబాద్కు కావాలని పదిహేను టిఎంస నీళ్ళు ఇండస్ట్రీస్ కావాలని చెప్పి అయితే కోరినో అవి ఫుల్ఫిల్ కావు అని చెప్పి సిడబ్ల్యూసీ రిపోర్టు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రిపోర్టు వచ్చినప్పుడు కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసిండు హరీష్ రావు గారి నాయకత్వంలో వారు ఆనాడు ఇరిగేషన్ శాఖ మంత్రి నేను ఆర్థిక మంత్రిగా అదేవిధంగా ఇవాటి మంత్రిగా ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆరోడి మంత్రిగా మంత్రివర్గ ఉపసంగం వేసారు మంత్రివర్గ ఉపసంగం సిడబ్ల్యూసి రిపోర్ట్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రతిపాదనలు వాళ్ళ అవసరాలని కూడా మా ముందుకు పెట్టినప్పుడు మేమన్నాం ఒకవేళ కనుక ఈ తుమ్మిడి అట్టి చేవెల్లా మన అవసరాలని తీర్చకపోతే మరో ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించమని చెప్పినప్పుడు వారు అనేక రకాల సర్వేలు చేసి అది టెక్నికల్ వాళ్ళు కాబట్టి ఇవాళ మేడిగడ్డ సుందిల్ల అన్నారం ప్రాజెక్టులకి వాళ్ళు ప్రపోజ్ చేశారు ఆనాడు ఆ ప్రాజెక్ట్ కాస్ట్ అరవై మూడు వేల కోట్లని చెప్పి వాళ్ళు అంచనా వేసారు ఆ తదుపరి అనేక పరిణామాలు అనేక జిల్లాల్లో వచ్చిన డిమాండ్లు ఇంకా అనేక కొత్త కొత్త ఏరియాకు నీళ్ళు ఇవ్వాలన్నటువంటి రైతుల ఆక్రమణలు ఉన్న ఇరిగేటెడ్ ఏరియాకు స్టెబిలైజ్ చేయాలని నిర్ణయాలు అనేక రకాల నిర్ణయాల వల్ల అది ఎనభై రెండు వేల కోట్లకు మాట వాస్తవం ఆ తదుపరి ఏం జరిగింది మాకు సంబంధం లేదు ఇక్కడ మమ్మల్ని అడిగిన ప్రశ్న ఏంటంటే మీరు ఆర్థిక మంత్రిగా ఉన్నారు కదా ఈ డిజైన్లతో ఈ కన్స్ట్రక్షన్తో ఈ టెక్నికల్ ఆస్పెక్ట్తో మీకు సంబంధం ఉందా అని చెప్పి అడిగారు మాకు ఏమీ సంబంధం ఉండదు రెండో ప్రశ్న వాళ్ళని కాళేశ్వరం స్పెషల్ పర్పస్ వెహికల్ అయితే పెట్టింద్రో కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం ఒక కార్పొరేషన్ పెట్టిండ్రో ఆ కార్పొరేషన్ రుణాల మీద మీకైనా అధికారం ఉందని అడిగినారు కానీ కార్పొరేషన్ మీద ఆర్థిక డిపార్ట్మెంట్కి ఆర్థిక మంత్రికి ఏం సంబంధం లేదు వాళ్ళు ఆనాడు ప్రాజెక్ట్ రిపోర్టు బ్యాంకులో సబ్మిట్ చేసిండ్రు డబ్బులు తెచ్చుకున్నారు వాళ్ళే ఖర్చు పెట్టుకుంటే తప్ప మాకు సంబంధం లేదు అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు తోడుగా అనుబంధంగా వాళ్ళ దగ్గరనే ఒక అకౌంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది దానికి ఒక ఆడిట్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది ఆ బిల్లులు మంచా చెడ పనులు అయినాయా కాలేదా క్వాంటిటీ ఉందా లేదా క్వాలిటీ ఉందా లేదా ఇవన్నీ చెక్ చేసుకోవాల్సింది ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ అకౌంట్ సెక్షన్ ఆ తదుపరి ఆడి సెక్షన్ మా దగ్గరికి వస్తా కా కాళేశ్వరం కార్పొరేషన్ కింద ఏ డబ్బులు అయితే ఉండనో వాళ్ళే నేరుగా పే చేసుకున్నా మాకు సంబంధం లేదు బడ్జెట్ అలకేటెడ్ డబ్బు అయితే ఉందో మా దగ్గర అలకేటెడ్ డబ్బు ఉంటే తప్పకుండా దాని ప్రకారం బిల్లు పే చేస్తాను తప్ప దాని వాల్యూస్తో కానీ ఇవన్నీతో మాకు ఏం సంబంధం లేదని చెప్పి కరాకండ్గా చెప్పడం జరిగింది కానీ వాళ్ళ ఎంత దుర్మార్గులు అంటే ఈ ఈటల నరేంద్ర గారు పిలుస్తారు ఏం పిలుస్తావు ఏం పిలిచినా ఏముంటుంది మా బతుకు చాలా ట్రాన్స్పరెంట్గా మేము ఎథిక్స్ కోసం బతికినోళ్ళం ప్రజల కోసం వాళ్ళం కంత మీద తుపాకీ పెట్టినా కూడా గదే మాట మాట్లాడడం తప్ప ఇంకోటి మాట మాట్లాడటం కాదు ఇవాళ పిచ్చి కూతలు కారు కూతలు ఇలా కుక్కర్ లెక్కబడ్డే మాటలు చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు నిజమైన న్యాయ నిర్ణేతలు ఎవరు తప్పు చేసిండో ఎవడు ఒప్పు చేసినా వాళ్ళు నిర్ణయిస్తారు తప్ప ఇవాళ కొద్ది మంది బట్ట కాల్చి మీ చేసినంత మాత్రం మీకు అయ్యే ప్రసక్తి లేదు కానీ ఒక్కటి మాత్రం మళ్ళీ ఒకసారి చెప్పదలుచుకున్న మూడు బరాజులు మేడిగడ్డ దాని విలువ నాలుగు వేల ఆరు వందల కోట్లు సుందిల్లా అదేవిధంగా అన్నారం ఒకదానికేమో రెండు వేల ఏడు వందల కోట్లు ఒకదానికేమో రెండు వేల పదకొండు కోట్లు నేను ఒకటే కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ ఇప్పటికే చెప్పింది నిజాయితీగా ఉండాలని చెప్పి కోరుతుంది పార్టీ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయద్దని చెప్పి కోరుతుంది చట్టాన్ని లోబడి ఉండాలని చెప్పి కోరుతుంది నీకు ఇచ్చిన కర్తవ్యాన్ని ఒక ప్రజలకు బాధ్యతతో పనిచేయమని చెప్పి కోరుతుంది ఇవాళ మేము కోరుతా ఉన్నాం అంతకుముందు అనేక కమి కమిషన్లు ఎందుకు రిపోర్ట్లు బయట పెడతలేరు ఎందుకు చర్యలు చేపడతలేరు నేను ఇక్కడ కూడా కోరుతున్నా ఇప్పటికే సంవత్సరంలో గడిచిపోయింది త్వరగా త్వరగా ఈ రిపోర్ట్ను బయట పెట్టండి త్వరగా నిజంగా ఎవరు బాధ్యతలవుతారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప మీరు తాత్సారం చేసి బట్టగాల్చి మీదేసి వాటిగా రాజకీయ పంపం అంటే నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు తెలంగాణ సమాజం నిశ్చితంగా గమనిస్తూ ఉంది నువ్వు ఏ ఆరోపణలు చేస్తూ ఉన్నావో ఏ ఏ మాటలు మాట్లాడుతున్నావో ఇవాళ ఆ మాటలకు కట్టుబడి ఆ ఆరోపణలకు కట్టుబడి రేపు ఆ రిపోర్ట్ను బయటపెట్టు రిపోర్ట్లో ఏం నష్టం జరిగిందో ఎన్ని వేల కోట్ల రూపాయలు దుర్యోగం జరిగిందో దాని కారకులు ఎవరో తప్పకుండా దోషులెవరో శిక్షించకపోతే నిన్ను ప్రజాక్షేత్రంలో నీకు శిక్ష తప్పదని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తాం మీడియా సమావేశాల్లో ఈటల పదే పదే కొన్ని అంశాలు చెప్పారు కాళేశ్వర ప్రాజెక్టు ముమ్మాటికి కేసీఆర్ తానే డిజైన్ చేసి తానే కట్టారు అని చెప్పారు ఈ అంశాన్ని ఈరోజు కమిషన్ ముందు చెప్పారా ఇది క్యాబినెట్ ఓవరాల్ నిర్ణయము దాంట్లో మంత్రుల ప్రమేయం ఉండదు ఇది టెక్నికల్ టీమ్ తీసుకునే నిర్ణయం అని చెప్పినట్టు తెలుస్తుంది అంటే మీరు కేసీఆర్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు నేను చెప్పడం కాదు చారి కేసీఆర్ గారే వందల సార్లు బహిరంగ సభల్లో ఏం చెప్తాడు మీతో కూడా చాలాసార్లు చెప్పుకుంటాడు బ్రెయిన్ చైల్డ్ ఆఫ్ కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు శుద్ధికర్త కేసీఆర్ అని చెప్పి తాను చెప్పు నేను చెప్పడం మీరు కమిషన్ చెప్పారా మరి ఆ విషయాన్ని వందల సార్లు వందల సార్లు మీటింగ్లలో ప్రెస్ మీట్లలో నా మెదడు కరిగించుకొని ఇంత కష్టపడి అనేక రకాల సర్వేలు చేసి చెప్పి ఆయన చెప్తున్నాడు మాత్రము ఇది క్యాబినెట్ నిర్ణయము టెక్నికల్ నిర్ణయము టెక్నికల్ స్టాఫ్ తీసుకుంటుంది మాకు రాజకీయ నాయకులకు సంబంధం లేదంటే ఒక రకంగా మీరు కేసీఆర్ ని బయటపడే ప్రయత్నమే కదా నీకు తప్పుడు మా తప్పుడు అర్థమవుతుంది నువ్వు ఆలోచన తప్పు చేస్తున్నావు నేను అన్న మాట ఏంటంటే ఆలోచన ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ప్రభుత్వం తీసుకుందండి టెక్నికల్ కమిటీ తమ్మిడి తుమ్మిడి హి దగ్గర కట్టద్దని చెప్పింది దానికి నిర్ణయం తీసుకున్న వ్యక్తి మొట్టమొదటిగా కేసీఆర్ కేసీఆర్ ఈజ్ బాస్ మొత్తం క్యాబినెట్ బాస్ కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ దానికోసం కమిటీ వేసిండు కానీ అంతిమంగా నిర్ణయం అమలేది నా బ్రెయిన్ చైల్డ్ కాబట్టి అమలు చేస్తా అని చెప్తే ఒక్కడివే అమలు చేస్తా ఇది కాదు దానికి కేబినెట్ మొత్తం ఆమోదిస్తే మాత్రమే అది కన్స్ట్రక్షన్ అవుతుంది తప్ప ఒక కేసీఆర్ ఆమోదించిన పద్ధతి ఉండదు సంబంధం లేదని ఎక్కడ కట్టాలి ఎట్లా కట్టాలి దాని క్వాలిటీ ఏంది దాని క్వాంటిటీ ఏంది దాని డెప్త్ ఎంత అవన్నీ మాకు సంబంధం ఉండాలంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నేను ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మంత్రిని అదంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు బీజేపీని పార్టీలో చేరిన తర్వాత చేసిన స్టేట్మెంట్ ఏంటంటే కాళేశ్వరం నేను దగ్గరుండి చూసినా అంత కేసీఆర్ చేశాడు కేసీఆర్ కట్టాడు లేరు ఏం లేరు అని చెప్పారు గుర్తుంటే తప్పు తప్పు ఇది ఆలోచన ఆలోచన దాని ఇంప్లిమెంటేషన్ దాని దగ్గర నుండి మొత్తంగా చూసుకున్నాడు చెప్పి కేసీఆర్ చెప్పి నేను చెప్తానని బాబు కేసీఆర్ చెప్పింది బాబు కేసీఆర్ చెప్పిన సమాధానం ఏంటి గోసు ఎలాంటి రియాక్షన్ ఇచ్చారు సంతృప్తి చెందారా లేకపోతే మళ్ళీ రమ్మని ఏమన్నా కోరారా నేను అనుకున్నా నన్ను అడిగిన ప్రశ్నలన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షంలో అడిగిన ప్రశ్నలు కదా ఓపెన్ గా మీడియా మిత్రులు అడిగిన సమస్యలకు కదా నేను థ్యాంక్స్ చెప్పిన వారు కూడా థ్యాంక్స్ చెప్పిండు అంతా చూసింది కదా నన్ను అడిగిన నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు నాలుగు గోడల మధ్య మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ కాదు నన్ను అడిగిన మొత్తం ప్రశ్నలు మీ అందరి సమక్షంలో అడిగిన ప్రశ్నలు నేను ఎట్లా సమాధానం చెప్పిందో చూసింది మీరు తడబాడము కానీ నా నీళ్ళు నమ్మడం కానీ దృష్టికి ఏమైనా వచ్చాయా నేను ఏమంటున్నా ఘోష్ గారి కమిటీ ఈ అనేక వందల మంది ఇంజనీర్లతో వాళ్ళు సమావేశమై వాళ్ళని మొత్తం తీసుకున్నారు వారికి ఒక్కటి అర్థమైపోయింది ఇవి ఇంజనీర్లను ఎవరు ఆదేశించిండ్రు నీళ్ళు స్టాక్ పెట్టమని ఇంజనీర్లు ఎవరు ఆదేశించిండ్రు ఇట్లా కట్టమని ఇంజనీర్లు ఎవరు ఆదేశించిండ్రు ఇట్లా తొందర కట్టమని చెప్పి ఆ దగ్గర ఉన్నాయి నేనేమంటున్నా ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ని వెంటనే బయటపెట్టి

వాళ్ళ అకౌంట్ సెక్షన్ ఆ తదుపరి ఆడిట్ సెక్షన్